మన పొరుగున ఉన్న pakistan పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది. అప్పు పుట్టనిదే పూట గడవని పరిస్థితి. రాజకీయ నాయకుల నిర్వాకానికి దేశం దివాళా తీసే స్థాయికి చేరుకుంది. ఇక సోదర ముస్లిం మిత్ర దేశాలు కూడా రుణాలు ఇవ్వడానికి నిరాకరించడంతో ఐఎంఎఫ్ చెంతకు చేరింది. ఇక ఐఎంఎఫ్ విధించే షరతులను ఖచ్చితంగా అమలు చేస్తే కానీ రుణం ఇవ్వదు. ఇక ఐఎంఎఫ్ తాజాగా pakistan ఎయిర్లైన్స్ను ప్రైవేటీకరణ చేయాలని కోరడంతో విధిలేని పరిస్థితుల్లో జాతీయ ఎయిర్లైన్ను అమ్మకానికి పెట్టింది. మరి ఈ ఎయిర్లైన్ కొనుగోలు చేయడానికి ఎవరెవరు బిడ్డింగ్లో పాల్గొంటున్నారో చూద్దాం.
మన పొరుగున ఉన్న pakistan ఆర్థికంగా దివాలా తీసే స్థాయికి చేరుకుంది. అప్పు పుట్టనిదే పూట గడవని పరిస్థితి. అప్పు కోసం సోదర ముస్లిం దేశాల చుట్టూ తిరిగి అప్పు తెచ్చుకుని ఇప్పటి వరకు ఎలాగోలా నెట్టుకొచ్చినా ప్రస్తుతం ముస్లిం దేశాలు ముఖం చాటేయడంతో ఇక గత్యంతరం లేక అంతర్జాతీయ ద్రవ్యనిధి లేదా ఐఎంఎఫ్ చెంతకు చేరాల్సి వచ్చింది. ఇక ఐఎంఎఫ్ విషయానికొస్తే అత్యంత కఠిన నిబంధనలు అమలు చేస్తోంది. ఐఎంఎఫ్ చెంతకు వెళ్లడం అంటే వేరే గత్యంతరం, చివరి ప్రయత్నంగా ఐఎంఎఫ్ వద్దకు వెళ్లాల్సిందే. ఇండియా కూడా గతంలో ఐఎంఎఫ్ నుంచి రుణాలు తీసుకుంది. ఇటీవల కాలంలో ఇండియా ఆర్థిక వ్యవస్థ బలపడడంతో ఐఎంఎఫ్ వద్దకు వెళ్లడం మానేసింది. ఇక ఐఎంఎఫ్ విధించే షరతులు అత్యంత కఠినంగా ఉంటాయి. వారు విధించే షరతులను అమలు చేస్తే తప్ప రుణం ఇవ్వదు. తాజాగా ఐఎంఎఫ్ pakistan ను వెంటనే pakistan International airlines ను ప్రైవేటీకరణ చేయాలని ఆదేశించడంతో వేరే గత్యంతరం లేక అంగీకరించాల్సి వచ్చింది. దీంతో పిఐఏలో వాటాలు విక్రయించడానికి నెల ఇరవై మూడున వేలం వేయడానికి టెండర్లు ఆహ్వానించింది. ఇక్కడ మరో విషయం కూడా చెప్పుకోవాల్సిందే. ఇండియా కూడా ఇండియన్ ఎయిర్లైన్స్ను టాటాలకు విక్రయించిన విషయం తెలిసిందే. ఇండియన్ airlines, ఎయిర్ ఇండియా ప్రభుత్వ రంగానికి చెందిన కంపెనీలే. భారీ నష్టాలు మూటగట్టుకోవడంతో ఇక ఎయిర్లైన్స్ను నడపడం తమ వల్ల కాదని విక్రయానికి పెట్టింది. దీంతో ప్రపంచంలోని పలు కంపెనీలు బిడ్డింగ్లో పాల్గొన్నాయి. అలా కొన్ని ఏళ్ల పాటు సాగిన ఈ బిడ్డింగ్లో పాల్గొన్న టాటాలు airlines దక్కించుకున్నారు. ఇక టాటాల విషయానికొస్తే సెంటిమెంట్ ప్రకారం కొనుగోలు చేయాల్సి వచ్చింది. ఇండియాలో మొట్టమొదటి ఎయిర్లైన్స్ను ప్రారంభించింది టాటాలే. అయితే ప్రభుత్వం గతంలో కొన్నింటిని అంటే బ్యాంకులను, ఎయిర్లైన్స్ను జాతీయం చేయడంతో టాటాలు ఎయిర్లైన్స్ను ప్రభుత్వానికి అప్పగించాల్సి వచ్చింది. తిరిగి ఇండియన్ ఎయిర్లైన్స్ను టాటాలు దక్కించుకున్నారు.
ఇక ఐఎంఎఫ్ విషయానికొస్తే ఆర్థిక క్రమశిక్షణను పాటించాలని ఒత్తిడి పెంచడంతో రెండు దశాబ్దాల తర్వాత pakistan మొట్టమొదటిసారి ప్రైవేటీకరణకు అంగీకరించింది. ఇక పిఐఏను కొనుగోలు చేయడానికి నాలుగు బిడ్డింగ్లు వచ్చాయి. వాటిలో మిలిటరీకి చెందిన ఫౌజీ ఫెర్టిలైజర్ కంపెనీ లిమిటెడ్ ఒకటి. అయితే ఈ కంపెనీ మిలిటరీ అదుపులో పనిచేసే ఫౌజీ ఫౌండేషన్కు సంబంధించింది. అసీం మునీర్ కనుసన్నల్లో పనిచేసే కంపెనీగా చెప్పుకోవచ్చు. ఇక బిడ్డింగ్ విషయానికొస్తే ఈ నెల ఇరవై మూడున జరుగుతుంది. బిడ్డింగ్ను pakistan మీడియాలో లైవ్లో ప్రసారం చేస్తారని pakistan ప్రధాని షెహబాజ్ షరీఫ్ బుధవారం బిడ్డింగ్లో పాల్గొనే ప్రతినిధులతో మాట్లాడుతూ చెప్పారు. పిఐఏలో ప్రభుత్వం యాభై ఒక్క శాతం నుంచి వంద శాతం పెట్టుబడులను ఉపసంహరించాలనుకుంటోంది. ఐఎంఎఫ్ మాత్రం పిఐఏను ప్రైవేటీకరణ చేస్తే తప్ప ఏడు బిలియన్ డాలర్ల ప్యాకేజీ ఇవ్వడానికి అంగీకరించడం లేదు. దీంతో విధిలేని పరిస్థితిలో పాక్ ప్రభుత్వం పిఐఏను అమ్మకానికి పెట్టిందని pakistan కు చెందిన డాన్ పత్రికతో పాటు జియో టీవీ కూడా పేర్కొంది. ఈ ఏడాది ప్రైవేటీకరణ ద్వారా ఎనిమిది వేల ఆరు వందల కోట్ల ఆస్తులను విక్రయించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని పాక్ ప్రైవేటీకరణ మంత్రి ముహమ్మద్ అలీ రాయిటర్స్ వార్తా సంస్థతో గత నెలలో చెప్పారు. ఇక పిఐఏలో పెట్టుబడుల ఉపసంహరణ ద్వారా వచ్చే డబ్బులో పదిహేను శాతం ప్రభుత్వం ఉంచుకుంటుందని అలీ తెలిపారు. ఇక pakistan లో ప్రైవేటీకరణ రెండు దశాబ్దాల తర్వాత మొట్టమొదటిసారి జరుగుతోంది. ఇండియా విషయానికొస్తే కేంద్రంలో మోదీ సర్కార్ వచ్చిన తర్వాత నష్టాల్లో కూరుకుపోయిన కొన్ని ప్రభుత్వ రంగాలకు చెందిన కంపెనీలను ప్రైవేటీకరణ చేసిన విషయం తెలిసిందే. ప్రతి ఏడాది బడ్జెట్లో పెట్టుబడుల ఉపసంహరణ లక్ష్యాన్ని నిర్దేశించుకుంటుంది. ఆర్థిక మంత్రిగా అరుణ్ జైట్లీ ఉన్నప్పుడు ప్రభుత్వ కంపెనీలను, ఆస్తులను విక్రయించిన విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే దీనిపై విమర్శలు కూడా వచ్చాయి. ఖాయిలా పడ్డ పరిశ్రమలు నష్టాల్లో ఉన్నా ఆ కంపెనీల వద్ద విలువైన భూములపై కన్నేసిన బడా కంపెనీలు, ఉదాహరణకు అంబానీలకు, అదానీలకు, ఇతరులకు ప్రభుత్వం ఖాయిలా పడ్డ కంపెనీలను అప్పగించిందని అప్పట్లో పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ఇక నష్టాల్లో ఉన్న పిఐఏను కొనుగోలు చేయడానికి పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చినా కేవలం నాలుగు కంపెనీలు మాత్రమే బిడ్డింగ్కు అర్హత దక్కించుకున్నాయి. వాటిలో Lucky Cement Consortium, Arif Habib Corporation Consortium, Fauji Fertilizer Company Limited, Air Blue లిమిటెడ్లు మాత్రమే బిడ్డింగ్లో పాల్గొంటున్నాయి. ఇక ఫౌజీ ఫెర్టిలైజర్ విషయానికొస్తే ఫౌజీ ఫౌండేషన్లో ఒక భాగం. pakistan లో అతిపెద్ద కార్పొరేట్ కంపెనీగా చెబుతారు. ఈ కంపెనీలో pakistan కు చెందిన మిలిటరీ మొత్తం చక్రం తిప్పుతుంది. ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ విషయానికొస్తే దేశంలో అత్యంత శక్తివంతమైన మిలిటరీ ఆఫీసర్. అయితే ఆయనకు ఫౌజీ ఫౌండేషన్లో సెంట్రల్ బోర్డు ఆఫ్ డైరెక్టర్స్లో ప్రత్యక్ష పాత్ర లేకపోయినా ఆయన క్వార్టర్ మాస్టర్ జనరల్ లేదా క్యూఎంజీను నియమిస్తాడు. కాబట్టి ఫౌజీ ఫౌండేషన్లో డైరెక్టర్లలో అతను ఉంటాడు. కాబట్టి పరోక్షంగా మునీర్ పెత్తనం ఎలా ఉంటుందన్న టాక్ కూడా బలంగా వినిపిస్తోంది. ఇక మునీర్ విషయానికొస్తే ఆయన పాక్ ఆర్మీలో సుప్రీం. ప్రస్తుతం డిఫెన్స్ రంగంలో ఆయన హవా అంతా ఇంతా కాదు. ఫౌజీ ఫౌండేషన్తో పాటు మిలిటరీ ఇన్స్టిట్యూషన్స్లో ఆయనదే పెత్తనం. ఇక మిలిటరీ ఉన్నతాధికారుల నియామకం నుంచి కీలకమైన పదవుల్లో ఆయన తనకు అనుకూలమైన వారిని నియమించుకుంటున్నాడు. pakistan రెండు వేల ఇరవై మూడులో దివాలా తీసే స్థాయికి చేరుకుంది. తీసుకున్న రుణాలు చెల్లించలేని స్థాయికి చేరుకుంది. ఇక దేశ బడ్జెట్లో సింహభాగం పాక్ ఆర్మీ దక్కించుకుంటోంది. ప్రభుత్వ ఖజానా ఖాళీ కావడంతో గత్యంతరం లేక ఐఎంఎఫ్ వద్ద రుణాలకు వెళ్లాల్సి వచ్చింది. ఐఎంఎఫ్ ఆర్థిక క్రమశిక్షణను పాటించాలని ప్రభుత్వ రంగాలకు చెందిన కంపెనీలను ప్రైవేటీకరణ చేయాలని షరతులు విధించడంతో విధిలేని పరిస్థితుల్లో తమ నేషనల్ airlines ను ప్రైవేటు పరం చేయడానికి సిద్ధపడింది. తమ షరతులు అంగీకరిస్తే ఏడు బిలియన్ డాలర్లు ఇవ్వడానికి అంగీకరించింది. గత ఏడాది సెప్టెంబర్లో ఐఎంఎఫ్ pakistan కు రుణం ఇవ్వడానికి అంగీకరించింది. వెంటనే బిలియన్ డాలర్లను అప్పుగా ఇచ్చింది. మిగిలిన మొత్తాన్ని మూడు సంవత్సరాల్లో ఇవ్వనుంది. ఈలోగా ఐఎంఎఫ్ షరతులను అమలు చేయాల్సి ఉంటుంది. ఇక పాక్ ఆర్థిక వ్యవస్థ పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది. ఐఎంఎఫ్ నుంచి అత్యధిక రుణాలు తీసుకున్న దేశాల్లో pakistan ఐదవ స్థానంలో ఉంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు సుమారు ఇరవై కంటే ఎక్కువ సార్లు రుణాలు తీసుకున్నట్లు రికార్డులు చెబుతున్నాయి. ఇక pakistan international airlines చరిత్ర కూడా పెద్ద గొప్పగా లేదు. ఆర్థికంగా పూర్తి నష్టాల్లో కూరుకుపోవడంతో పాటు రెండు వేల ఇరవైలోనే పిఐఏలో పనిచేసే పైలట్లలో ముప్పై శాతం నకిలీ పైలట్ లైసెన్సులతో విమానాలు నడిపారని గుర్తించింది. దీంతో సుమారు రెండు వందల అరవై రెండు మంది పైలట్లను విధుల్లోంచి తొలగించాల్సి వచ్చింది. దీంతో యూరోప్తో పాటు బ్రిటన్, యుఎస్లు కూడా పిఐఏ విమానాలను తమ దేశంలో యాక్సెస్ లేకుండా చేశాయి. దీంతో అత్యంత లాభదాయకమైన రూట్లను pakistan airlines కోల్పోయింది. ఇక పైన తెలిపిన యూరోప్, బ్రిటన్, యుఎస్లు సేఫ్టీ కారణాలు చూపించి తమ దేశంలో పిఐఏకు అనుమతి లేదని తేల్చి చెప్పడం గ్లోబల్ మార్కెట్లో pakistan పరువు పోయింది. ప్రయాణికులు కూడా క్రమంగా పిఐఏకు దూరమయ్యారు. ఇక పిఐఏ కష్టాలకు ప్రధాన కారణం రాజకీయ జోక్యం విపరీతంగా పెరిగిపోవడమే. airlines లో కీలక పదవుల్లో తమ వారిని ఏరికోరి నియమించడం, ఆర్థిక క్రమశిక్షణ పాటించకపోవడంతో సుమారు ఇరవై వేల కోట్ల వరకు నష్టపోయిందన్న వార్తలు పాక్ మీడియాలో వచ్చాయి. లంచాలు తీసుకుని ఇష్టం వచ్చిన వారికి లైసెన్సులు ఇవ్వడంతో రెండు వేల ఇరవైలో పిఐఏ విమానం క్రాష్ అయ్యింది. అప్పుడు పైలట్ లైసెన్సులపై విచారణ జరిపితే అంతా ఫేక్ అని తేలింది. కుంభకోణాలకు నిలయమైన పిఐఏ చివరకు రాజకీయ నాయకుల చేతిలో బలైపోయింది. ప్రస్తుతం మార్కెట్లో అమ్మకానికి సిద్ధంగా ఉంది. సాడ్ స్టోరీ ఆఫ్ పిఐఏ అని పాక్ సోషల్ మీడియాలో సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు నెటిజన్లు.